హలో అందరికీ, welcome back to mipalleturipilla Lavanya vlogs. Video ఏంటి అంటే మండే రోజు మేమైతే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము ఫ్యామిలీ మొత్తం కూడా. ఈవినింగ్ టైంలో అలా పిల్లలతో సరదాగా బయటికి వెళ్దాం ఫ్యామిలీ మొత్తం అనేసి ఇట్లా మన సిద్దిపేట దగ్గర కోమటిచెరువు ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. ఇది అక్కడండి లొకేషన్, చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు కూడా. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము వచ్చింది ఈవినింగ్ టైంలో, మనకు నైట్ టైంలో లైట్స్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ మనకు ఎంత బాగుందో, బోటు బోటు కూడా ఉంది చూడండి ఇక్కడ వాటర్లో. ఇక్కడ బ్రిడ్జ్ కూడా ఎక్కాం మేము, చాలా బాగా అనిపించింది. ఒక పర్సన్కి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ లేదా హండ్రెడ్ రూపీస్ వేసుకుంటే సిద్దిపేటలోని కోమటిచెరువు మొత్తం లొకేషన్స్ అయితే మనము తిరగచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్ ఎందుకు అంటున్నానంటే ఎక్కడైనా ఏదైనా ఎంట్రీ టికెట్ ట్వంటీ రూపీస్, ఏదైనా గేమ్ టికెట్ టెన్ రూపీస్ అట్లా ఇంకా ఆడాలి అనుకుంటే అక్కడ మనం ఒక పర్సన్కి ట్వంటీ రూపీస్ లేదా టెన్ రూపీస్ మనం పే చేయాల్సి వస్తుంది టికెట్కి. సో హండ్రెడ్ రూపీస్ అయితే మనకు hundred rupees one fifty rupees అయితే మనం కోమటిచెరువు మొత్తం అయితే ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఇక్కడ మా బాబునైతే నేను వద్దు వద్దు అనుకుంటున్నా కూడా వాళ్ళు బాగా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్గా పిల్లలకి కోమటిచెరువు కానీ ఇంకా వేరే లొకేషన్స్ కానీ టూర్స్ పెడుతూ ఉంటారు స్కూల్లో. చాలామంది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది కొంచెం పంపుతారు, కానీ మిగతా వాళ్ళు మనం ఎందుకో భయానికి పంపం కదా. సో అలాంటి వాళ్ళని ఇలాంటి ప్లేసెస్కి మనం ఫ్యామిలీతో తీసుకెళ్తే వాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తారు చాలా. మా బాబుకైతే పోయిన వీక్ సేమ్ కొమరవెల్లి కోమటిచెరువు పార్క్ అయితే మనకు లొకేషన్ ఉంటుండే, మనకు పిక్నిక్ లాగా. వెళ్ళనీకి నేను పంపనీకి కొంచెం ఇబ్బంది పడ్డా, చిన్న బాబు కదా అనేసి. కానీ నెక్స్ట్ వీక్ మేమైతే ఫ్యామిలీతో ఇలా సరదాగా బయటకు వచ్చాము. వాడి ఎంజాయ్మెంట్ అస్సలు చూడలేను నేను. ఇక్కడ మనం స్ట్రేట్గా ఉన్నది జారురా అంటే నేను ఒకటి చెప్తే వాడు ఒకటి చేస్తున్నా చూడండి, వాని ఎంజాయ్మెంట్ వాడిని. యాక్చువల్గా ఇది ఎంట్రీ నేను ముందులో పెట్టేసేది కొంచెం మధ్యలో పెట్టాను. ఇది మనకు స్టార్టింగ్ ఉంటుంది. స్టార్టింగ్లో అయితే ఒక పర్సన్కి ట్వంటీ రూపీస్ టికెట్. చూడండి ఈవినింగ్ టైంలో లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఏంటి అంటే సైడ్కి ఉంది ఒక హండ్రెడ్ రూపీస్ చిన్న పిల్లలకి. ఇక్కడ మనం టికెట్ ఇవ్వాలి ఖచ్చితంగా. మనకు లోపల తిరగడానికి కూడా ఇక్కడ వెహికల్స్ అనేవి ఉంటాయి. సైడ్స్కి అయితే మా బాబుకి చిన్న చిన్న బొమ్మలతో అయితే నేను పిక్స్ అయితే తీసుకున్నవి లాస్ట్లో పెట్టాను చూడండి. సరదాగా అలా కాసేపు బయటకు వస్తే మైండ్ పిల్లలకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఎప్పుడు ఇంట్లోనే ఆడుకోవడం కాదు కదా, ఫ్యామిలీతో అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే చూడండి ఇక్కడ బ్రిడ్జ్ అయితే పైన నడుస్తూ ఉంటే భయం అవుతుంది, ఎందుకంటే అక్కడ నాకైతే ఎక్స్పీరియన్స్ ఇది ఫస్ట్ టైము, మా మా ఫ్యామిలీ కూడా మొత్తం మందికి ఫస్ట్ టైం, ఒక పిల్లలకు తప్ప. ఇంకా మా బన్ అయితే సెకండ్ టైం అనుకుంటా. చూడండి బోటు చూస్తే ఇంకా అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అనిపించింది. కాకపోతే ఫస్ట్ టైం కదా భయం ఉంటుంది. ఒక టూ టైమ్స్ ఇలా చూస్తూ ఉంటే కొంచెం భయం అనేది పోతుంది. ఏదైనా కొంచెం ఎక్స్పీరియన్స్ చేస్తేనే లైఫ్ అనేది బాగుంటుంది.
నడుస్తున్న కొద్ది అయితే బ్రిడ్జ్ అయితే కదులుతుంది. ఆ ఎక్స్పీరియన్స్ నాకే అనిపించింది కదిలినట్టు, ఎవరికి అనిపించలేదంట మా వాళ్ళకైతే. చూడండి బోర్డు వాళ్ళు ఉన్న వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారు. నాకైతే చూస్తే భయం అవుతుంది వాళ్ళని చూస్తే. ఇదైతే మనము ఇంకో బ్రిడ్జ్ పైకి వెళ్ళిన తర్వాత టికెట్ ఇది, లోపలికి మళ్ళీ ఇంకో ఎంట్రీ. ఇక్కడ మనకు ఇంకోటి ఉంది చూడండి, అక్కడ అక్కడికి లోపలికి పోవడానికి కూడా ఎంట్రీ ఉంటుంది, ఎంట్రీ టికెట్ ఉంటుంది, అక్కడ కూడా తీసుకోవాలి. ఇక్కడ మా వాళ్ళైతే స్నాక్స్ కోసం ఏమైనా తీసుకుందామా అని అనుకుంటున్నాం మేము. ఇక్కడ ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంది చూడండి లొకేషన్స్. వాటర్ చూస్తే అయితే నాకైతే భయం అవుతుంది. ఇక్కడ కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం మా బాబుని. వీడు యాక్చువల్గా స్కూల్ ట్రిప్ అయితే మిస్ అయ్యిండు, కానీ ఫ్యామిలీ ట్రిప్తో ఎంజాయ్ చేస్తుండు. జస్ట్ ఒక పర్సన్కి one fifty rupees or hundred ఉంటే చాలు. ఇలా మనం సిద్దిపేట కోమటిచెరువు అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ కాకుండా ఫుడ్ తీసుకోవాలంటే ఇంకా కొంచెం పే చేయాల్సి వస్తుంది. మనం ఇంట్లో తీసుకెళ్ళినా సరిపోతుంది. కాకపోతే అప్పుడప్పుడు ఫ్యామిలీతో ఇలా బయటికి అయితే వెళ్ళాలి ఖచ్చితంగా. ఎందుకంటే నాకు వెళ్ళిన తర్వాత అర్థమైంది పిల్లల మైండ్ సెట్ అనేది ఇట్లా బయటకు వస్తే కొంచెం చేంజ్ అవుతుంది, ఎంజాయ్ చేస్తారనేసి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.